Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 16వ అధ్యాయం 32వ వచనం. ఇదిగో మీలో ప్రతివాడును ఎవని ఇంటికి వాడు చెదిరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టు గడియ వచ్చుచున్నది, వచ్చేయున్నది. అయితే తండ్రి నాతో ఉన్నాడు గనుక నేను ఒంటరిగా లేను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, నువ్వు ఒంటరిగా లేవు, తండ్రి నీతో ఉన్నాడు. ఒంటరితనం అనేది చాలా భయంకరమైంది. ఎప్పుడూ కూడా మనతో చుట్టూ మనుషులు ఉండాలని, వారి సహాయం మనకు కష్టకాల సమయంలో అందాలని కోరుకుంటూ ఉంటాం. కానీ కొన్నిసార్లు ఒంటరిగా విడిచిపెట్టబడిన సమయం వచ్చినప్పుడు చాలా కృంగిపోతూ ఉంటాం, చాలా నిరాశలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. ఆ సమయాల్లో చాలా రకాలైన తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటో చూడండి. అందరూ నన్ను ఒంటరిగా విడిచిపెట్టే గడియ ఒకటి వస్తుంది, అయితే నేను ఒంటరిగా లేను, తండ్రి నాకు తోడుగా ఉన్నాడని చెప్తున్నాడు. ఈరోజు చాలా ఒంటరితనంతో నువ్వు బాధపడుతున్నావు. నీ అనుకున్న వాళ్ళందరూ కూడా నిన్ను విడిచిపెట్టేశారు. నీ కష్టకాల సమయంలో ఎవరూ సహాయం చేయని పరిస్థితిలో నీవు ఉన్నావు. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు ఒంటరిగా లేవు, నేను నీకు తోడుగా ఉన్నానని చెప్తున్నాడు. ఒంటరితనం ఒక్కొక్కసారి చాలా అవసరమైనది. ఆ ఒంటరితనంలోనే మనం దేవుని ప్రేమను తెలుసుకుంటాం, దేవుని యొక్క సహాయాన్ని కూడా మనం పొందుకుంటాం, దేవుని ప్రత్యక్షతలు మనం పొందుకుంటాం, అనేక విషయాలు దేవుని యొద్ద నుంచి మనం నేర్చుకుంటాం. కాబట్టి ఒంటరితనంలోనికి ఒక్కొక్కసారి నడిపించబడడం అనేది మన జీవితాల్లోనికి అత్యవసరమనే విషయాన్ని గుర్తుంచుకోగలిగితే ఆ ఒంటరితనాన్ని చాలా చక్కగా మనం సంతోషంగా అనుభవించగలుగుతాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసింది అదే. చూడండి, బైబిల్లో భక్తులు అనబడిన వారు అనేకులు ఉన్నారు. వారందరూ ఆ ఒంటరి అనుభవంలోనే అనేకమైన గొప్ప కార్యాలను ప్రభువు కొరకు చేయడానికి సిద్ధపరచబడ్డారు. మోషే చూడండి, ఐగుప్తులో రాజభవనంలో పెరిగి అందరి సమక్షంలో అనేకమైన విద్యలు నేర్చుకున్నాడు. కానీ ఇశ్రాయేలీలకు నాయకుడిగా ఉండేందుకు అతడి విద్యలేమీ అతనికి ఉపయోగపడలేదు. అతడు కలిగి ఉన్న మంది, మార్బలం, బలగం ఇవేమీ కూడా అతనికి ఉపయోగం కాలేదు. కానీ 40 సంవత్సరాలు మిద్యాను అరణ్యంలో ఒంటరిగా ఉండి దేవుడి దగ్గర దీనత్వాన్ని నేర్చుకున్నాడు, దేవుడి మీద ఆధారపడడం నేర్చుకున్నాడు, దేవుని సహాయాన్ని పొందుకోవడం నేర్చుకున్నాడు. అందుకే ఇశ్రాయేలు ప్రజలకు గొప్ప నాయకుడిగా 40 సంవత్సరాలు నడిపించగలిగాడు. అలాగే యోహాను కూడా గొప్ప శిష్యుడు యేసు ప్రభు వారికి, కానీ పత్మాసు ద్వీపంలో ఒంటరిగా విడిచిపెట్టబడ్డాడు. ఆ సమయంలోనే కదా ప్రకటన గ్రంథం రాయబడింది. పరలోక ప్రత్యక్షతను పొందుకొని దేవుని సన్నిధిలో అద్భుతమైన రహస్యాలను, ఆ పరలోక నమూనాను, ఆ దేవుని యొక్క రూపమును ప్రకటన గ్రంథంలో వ్రాయడం మనం చూస్తాం. ఈరోజు ఇన్ని విషయాలు మనం విని రెండవ రాకడ గురించి మనం అర్థం చేసుకోవడానికి ఆ దేవదూతలు, కెరూబులు, సెరాపులు, ఆ దేవుని యొక్క రూపము, అక్కడున్న పరలోక మహిమ, ఆ తేజస్సు, అవన్నీ తెలుసుకోవడానికి గల కారణం ఏంటో తెలుసా? యోహాను ఒంటరిగా విడిచిపెట్టబడ్డాడు పత్మాసు ద్వీపంలో. అందుకే దేవుని అద్భుతమైన రూపాన్ని ఆయన చూడగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా నీ ఒంటరితనం ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడనే గుర్తు నీకు కలగడం కొరకు, దేవుని స్వరం నువ్వు వినడం కోసం, దేవుడు ప్రేమను నువ్వు గుర్తించడం కోసం. ఒక్కసారి నువ్వు దేవుని ప్రేమను గుర్తించగలిగితే, దేవుడు నీకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని నువ్వు గ్రహించగలిగితే, నువ్వు ఏ సమస్యనైనా ఏ శోధనైనా సునాయాసంగా నువ్వు గెలవగలుగుతావు. కాబట్టి చుట్టూ ఉన్న మనుషుల మీద ఆధారపడడం మానేసి దేవుడి మీద ఆధారపడడం నువ్వు నేర్చుకుంటావు. కాబట్టి ఈరోజు ఈ ఒంటరితనం నీకు మేలుకే. కానీ నువ్వు ఒంటరిగా లేవు. మనుషుల చేత విడిచిపెట్టబడ్డావేమో కానీ నువ్వు దేవుని చేత విడిచిపెట్టబడలేదు. దేవుడు నీకు ఒక అద్భుతమైన సత్యాన్ని నేర్పించడానికే కొన్నిసార్లు నీ చుట్టూ ఉన్న మనుషులను, నీ బంధువులను, నీ రక్త సంబంధులను, నీ మనసుకు బాగా నచ్చిన వారిని కూడా దూరం పెట్టే కారణం ఏంటంటే దేవుడు నీకు కొన్ని విషయాలు నేర్పించాలని ఆశపడుతున్నాడు. ఆయన ప్రేమను నీకు తెలియపరచాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. నువ్వు ఒంటరిగా లేవు, తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉన్నప్పుడు నువ్వెందుకు భయపడతావు? ఎందుకు నిరాశలోనికి వెళ్తున్నావు? ఎందుకు అంతగా డిప్రెషన్ అయిపోతున్నావు? ఎందుకు మరణాన్ని గురించిన ఆలోచనలు నీకు వస్తున్నాయి? ఇక మీదట ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఆ ఆలోచనలన్నీ మానేసి తండ్రి నాకు తోడుగా ఉన్నాడు, నేను భయపడను అని నీవు నీ జీవితంలో నిశ్చయించుకొని ధైర్యంగా ఉండు. దేవుని కార్యాలు నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎవరైతే నీ ఒంటరిగా ఉన్నావని బాధపడుతున్నారో ప్రభా, కన్నీటితో ఉన్నారు, వేదంతో ఉన్నారు, వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ఎవరు విడిచిపెట్టినా నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు నా తండ్రి, వారు ఒంటరిగా లేరు అనే విషయాన్ని నువ్వు చెప్తున్నావు తండ్రి, నువ్వు తోడుగా ఉన్నావు అనే విషయాన్ని చెప్తున్నావు. కనుక వారి హృదయంలో ఎంతో వేదనతో, కన్నీటితో, దుఃఖంతో ఉన్నారు. అయ్యో నేను ఒంటరిగా విడిచిపెట్టబడ్డాను, ఎవ్వరూ నాకు తోడు లేరు, ఎవ్వరూ నాకు సహాయం చేసేవారు లేరు అని బాధపడుతున్న ఆ బిడ్డల్ని మీరు ఓదార్చి నెమ్మదినిచ్చి వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి వారిని బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.